బీజేపీ కార్పొరేట్ మతోన్మాద విధానాలు, బీజేపీ కార్పొరేట్ మతోన్మాద విధానాలు, బీజేపీ కార్పొరేట్ మతోన్మాద విధానాలు. మోడీ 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 మోడీ. రైతాంగానికి గిట్టుబాటు ధరలు, రైతాంగానికి గిట్టుబాటు ధరలు, రైతాంగానికి గిట్టుబాటు ధరలు. ఈరోజు దేశవ్యాప్తంగా కార్మికుల సార్వత్రిక సమ్మె, వ్యవసాయ కార్మికులు, రైతాంగం తోటి గ్రామీణ ప్రాంతాల బంధు, కార్మిక కర్షక ఐక్యతోటి దేశవ్యాప్తంగా ఈరోజు గ్రామీణ ప్రాంతాల బంద్ జరుగుతుంది. కారణం, గత పది సంవత్సరాల నుంచి కూడా బీజేపీ ప్రభుత్వం కేంద్రంలో పరిపాలన కొనసాగిస్తుంది. ప్రధాని నరేంద్ర మోడీ దానికి నేతృత్వం వహిస్తున్నాడు. నేడు కార్పొరేట్ శక్తులకి, మతోన్మాద శక్తులకి ఈ ప్రభుత్వం ఉపయోగపడుతూ వచ్చింది తప్ప సాధారణ సామాన్య ప్రజానీకానికి చేసింది ఏమీ లేదు. గత రెండు వేల పద్నాలుగు ఎన్నికల ముందు మోడీ చేసిన వాగ్దానాలు వంద రోజుల్లో ధరలు తగ్గిస్తాం, ధరలు విపరీతంగా ఉన్నాయని చెప్పాడు. కానీ ఈ రోజున ధరలు ఐదు వందల శాతం పెరిగాయి. ఆ రోజున అరవై రూపాయలు ఉన్నటువంటి పెట్రోల్ ఈ రోజున నూట పది రూపాయల దాకా పెరిగింది. డీజిల్ ఛార్జీ పెరిగింది. కందిపప్పు, బియ్యము, వంట నూనెలు అన్ని వస్తువులు చూసుకున్నా కానీ రెండు వందలు మూడు వందల శాతం కూడా పెరిగింది. ఎక్కడ కూడా ధరలు తగ్గించిన పాపాన పోలేదు. సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామని చెప్పాడు. నేటికి బీజేపీ వచ్చిన తర్వాత, మోడీ వచ్చిన తర్వాత ఇరవై కోట్ల మందికి ఉద్యోగాలు ఇవ్వాలా, ఒక్కళ్ళు కూడా ఉద్యోగాలు ఇవ్వలేదు. ఉన్న పరిశ్రమల్ని మూత వేసి ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చి ఉన్నటువంటి కార్మిక వర్గాన్ని నిరుద్యోగ తయారు చేస్తున్న పరిస్థితి కనపడుతుంది. రైల్వేలు ప్రైవేటీకరణ చేస్తుండు, వాటర్ రైల్వేలు ప్రైవేటీకరణ చేస్తుండు, విమానాశ్రయాలు ప్రైవేటీకరణ చేస్తున్నాడు, ప్రభుత్వ రంగ సంస్థలు ప్రైవేటీకరణ చేస్తున్నాడు. దాని ఫలితంగా లక్షలాది మంది కార్మికులు ఈరోజు రోడ్ల పాలు అవుతున్న పరిస్థితి ఉంది. ఉద్యోగ అవకాశాలు కల్పించడం లేదు. మరోవైపున స్విస్ బ్యాంకులో ఎనభై లక్షల కోట్ల రూపాయలు ఉన్నాయి, వాటన్నింటినీ తీసుకొస్తా బడా దోపిడీదారులు అక్కడ దాచుకున్నారు, దొంగలందరినీ జైల్లో పెడతాన్నాడు. ఉట్టి మాటలు తప్ప వేరే లేదు. ఏ ఒక్కళ్ళ అకౌంట్లో కూడా బ్యాంకుల ద్వారా పదిహేను లక్షల రూపాయలు పడలేదు. ఆ విధంగా ఈరోజు మోడీ ప్రభుత్వం కొనసాగుతుంది. ఒకవైపున రైతాంగాన్ని, వ్యవసాయ రంగాన్ని ప్రైవేటీకరణ చేయాలని నాలుగు నల్ల చట్ట మూడు నల్ల చట్టాలు తీసుకొస్తే రైతాంగం సంవత్సరం కాలం పాటు ఢిల్లీ నగరంలో పోరాడి హర్యానా, పంజాబ్, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, రాజస్థాన్ అనేక ప్రాంతాల నుండి రైతాంగం పెద్ద ఎత్తున ఆందోళన చేసిన ఫలితంగా చట్టాన్ని ఉపసంహరించుకుంటూ, కానీ ఆ చట్టంలో ఆ రోజున చెప్పినట్టుగా గిట్టుబాటు ధర ఇస్తా అని చెప్పాడు, అమలు కాలేదు. ఆ రోజున పెట్టిన కేసులు రైతాంగం మీద ఎత్తివేస్తున్నాడు, అమలు కాలేదు. ఆ విధంగా రైతాంగాన్ని నాశనం చేస్తుండు. మరోవైపు ఉపాధి కార్మికులు నలభై కోట్ల మంది దేశవ్యాప్తంగా ఉన్నారు. రాష్ట్రంలో కోటి ఇరవై లక్షల మంది గ్రామీణ ఉపాధి హామీ కార్మికులు, వ్యవసాయ కూలీలు పనిచేస్తున్నాడు. కేంద్ర కేంద్రంలో బడ్జెట్ రోజు రోజుకు తగ్గిస్తున్న పరిస్థితి ఉంది. రెండు లక్షల కోట్లు కేటాయించాల్సిన బడ్జెట్ని మోడీ కేవలం ఎనభై ఆరు వేల కోట్ల రూపాయలు మాత్రమే కేటాయిస్తున్నాడు. పదిహేను వేల కోట్ల రూపాయలు పాత బాకీలు మాత్రమే ఉన్నాయి. రెండు వందల రోజులు పని కల్పించాల్సింది పోయి కేవలం నలభై యాభై రోజులు మాత్రమే సంవత్సరానికి పని నడుస్తున్నది. అదేవిధంగా ఆరు వందల రూపాయలు ఇవ్వాల్సిన కూలీ రెండు వందల డెబ్బై రూపాయలు మాత్రమే ఇస్తున్న పరిస్థితి ఉంది. అందుకోసం వ్యవసాయ రంగాన్ని పటిష్టం చేయాలి, చట్టాలను అమలు చేయాలి, ఈ ప్రభుత్వ విధానాలు తప్పుడు విధానాల విధంగా పోరాడాలని ఈ రోజున ఖమ్మం జిల్లా వ్యాప్తంగా, ఖమ్మం నగరంలో, దేశవ్యాప్తంగా రాష్ట్రంలో బంద్ జరుగుతుంది. ఖమ్మం నగరంలో ఉదయం నాలుగు గంటల నుండే బస్ డిపో కానీ, పాత బస్ స్టాండ్ కానీ, కొత్త బస్ స్టాండ్ కానీ, మయూర్ సెంటర్ కానీ, ర్యాలీలు కానీ అన్ని కార్మిక సంస్థలు మొత్తం మూతపడ్డాయి. వాళ్ళందరూ కూడా వీధుల్లోకి వచ్చి మోడీ ఇప్పటికైనా ఆలోచించి మీ విధానాలను మార్చుకోవాలని నినదిస్తున్న పరిస్థితి ఉంది. భవిష్యత్తు కాలంలో ఈ కార్పొరేట్ మతోన్మాద శక్తులకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఉద్యమాలు కొనసాగుతాయని, ఇప్పటికైనా ప్రజా అనుకూల విధానాల్ని అమలు చేయాలనేది మేము వ్యవసాయ కార్మిక సంఘంగా మేము ఈ ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం.